నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 28th June 2025 శనివారం ఉదయం ఈరోజు వీడియో చేస్తున్నా. మనకు ఢిల్లీకి తేడా ఏంటంటే, ఇక్కడ నువ్వు రోజుకు 10 లక్షలు సంపాదించినా నిన్ను ఎవడు పట్టించుకోడు. కష్టపడుతుండు పాపం, పని చేసుకుంటుండు, కష్టపడి సంపాదించుకుంటుండు అనుకొని ఇంకా ఎంకరేజ్ చేస్తారు, అప్రిషియేట్ చేస్తారు. కానీ మన దగ్గర ఒక మనిషి పొరపాటున రోజుకు ఆడు గిట్ట ఒక 1000, 1500 గిట్ట గట్టిగా సంపాదించిండు అనుకో, ఖర్చులను ఉన్న కళ్ళన్నీ వాని మీదనే ఉంటాయి. అబ్బా, వాడు ఇవాళ 1000 సంపాదించిండ్రా, వాడు ఇవాళ 2000 సంపాదించిండ్రా అని కొడతారు. ఇక్కడ నువ్వు ఎంత సంపాయి, ఎన్ని ప్రాపర్టీస్ కొను, ఎంత కూడబెట్టు, ఎన్ని బిల్డింగ్లు కొను, ఎన్ని కార్లు కొను, ఎవ్వడు పట్టించుకోడు. వానికి అది అవసరం లేని ముచ్చట. కానీ మన దగ్గర సైకిల్ కొన్నా, బైక్ కొన్నా, కారు కొన్నా, లేకపోతే ఏదైనా ప్రాపర్టీ, ఇల్లు, భూమో, జాగనో ఏదైనా కొనుక్కున్నా ఇక మామూలు ఉండదు. అబ్బర బిడ్డ, ఈ అమ్మాయి మొన్ననే ఇల్లు కొన్నారా 20-30 లక్షలు పెట్టి. అంటే బ్యాంకు లోన్ ఎంత పెట్టిండు అనేది వాళ్ళకి తెలియదు, కానీ 20-30 లక్షలకు ఇల్లు కొన్నది మాత్రం తెలుస్తుంది. 20-30 లక్షలు డౌన్ పేమెంట్, మిగతా అంతా లోనే. అది అవతల వాళ్ళకి తెలియదు, ఆ ఉట్టి ఇల్లు కొన్నది అనుకుంటారు. కానీ లోన్ పెట్టుకున్నాడు పాపం, నెలకు 30,000, 40,000 ఈఎంఐ కడుతుండు, కష్టపడి సంపాదించుకొని కట్టుకుంటుండు అనేది అవసరం లేదు వాళ్ళకి. వాళ్ళకి ఏంటంటే గృహప్రవేశానికి పిలిచినాం కదా, అమ్మా ఇంత పెద్ద ఇల్లు కొన్నావా, అమ్మా గ్రేట్. వాని మీద ఎంత ఏడతారంటే వాని బర్బాద్ అయ్యేదాకా ఏడతారు వాని మీద. కానీ ఇక్కడ నార్త్లో ఎట్లుంటుందంటే నువ్వు ఎన్ని ప్రాపర్టీస్ అయినా కొనుక్కో, అది నీ దమ్ము. ఇక ఇల్లు పక్క ఇల్లు సీరియల్గా 10 కొనుక్కో, ఎవడు పట్టించుకోడు. ఎన్ని భూములు కొన్నా అడగడు, ఎన్ని బంగ్లాలు కొన్నా అడగడు, ఎన్ని అపార్ట్మెంట్లు కొన్నా అడగడు. ఇంకా సంతోషపడతారు, అబ్బా మనోడు మంచిగా కష్టపడి భూములు జాగాలు కొంటుండు, డెవలప్ అవుతుండు, పర్లేదు, సక్సెస్ అయ్యిండు, మంచి పేరుకి వచ్చిండని ఇంకా ఎంకరేజ్ చేస్తారు. కానీ మన దగ్గర అట్లా ఉండదు, ఏడుపు ఎక్కువ. మనం ఎంత డెవలప్ అయితే అంత శత్రువులు మోపవుతారు. బయట వాళ్ళ దాకా ఎందుకు, మన బంధువులకే నచ్చదు మనం డెవలప్ అవ్వడం. ఇక మన దోస్తులు తప్ప మిగతా వాళ్ళందరూ వేసేటోళ్ళే ఉంటారు. అంటే దోస్తులలో కూడా దొంగ నా కొడుకులు ఉంటారు, మంచోళ్ళు ఉంటారు. నేను మంచోళ్ళ గురించి మాట్లాడుతున్నా. మంచోళ్ళకి ఏముంటుంది అంటే, అరే మనోడు సక్సెస్ అయిండ్రా, మంచిగా డెవలప్ అయిండు అని మంచి అనుకుంటుంది. కానీ చెడ్డ దోస్తులకి ఏముంటుంది, మనం సక్సెస్ కావద్దని ఉంటుంది. ఎందుకంటే ఆడు ఎట్లా సక్సెస్ ఉండడు కాబట్టి మనం కూడా సక్సెస్ కావద్దు, మనం పేరుకు రావద్దు, ఇంకోని పేరుకు రానియద్దు అని సామెత. అట్లా. నాకు ఈ నార్త్లో ఏంటంటే ఇప్పుడు ఇక్కడ చాలామంది ఫ్రెండ్స్ ఉంటారు. వాళ్ళు నేను ఢిల్లీకి వచ్చినప్పుడు నేను చేసే ఈ పని, ఈ తిరుగుడు ఇవన్నీ చూసి వాళ్ళు అంటారు, మా నాన్న నీ లెక్కనే కష్టపడ్డాడు, మా అన్న నీ లెక్కనే కష్టపడ్డాడు, ఇక ఇదంతా మా నాన్న సంపాదించింది, గొప్పగా చెప్పుకుంటారు. ఇక మన దగ్గర అట్లా ఉండదు. మన దగ్గర కొద్దిగా ఎదిగినామా మళ్ళా ఇంటి పక్కోడే ఫస్ట్ శత్రువు అవుతాడు, దూరం దాకా ఎందుకు? మన ఇంటి పక్క పోనోనికే మనం ఎదుగుడు నచ్చది. సరే, ఇక వీడు ఇంటి పక్కకు ఉన్నాడు, వీడు ఎదిగితే మనకు రేపు ఎప్పుడైనా ఉపయోగపడతాడు అనే ఆలోచన లేదు. అబ్బా, వీడు ఎదుగుతా మనకు దొరకర్రా, ఇక ఎదిగిండంటే ఆగడు భూమి మీద, ఎటో వెళ్ళిపోతాడు, ఈయన్ని ఎదగనీయద్దు అనే ఆలోచన ఇంటి పక్కోనికే ఉంటుంది. కానీ ఇక్కడ ఏముంటుందంటే ఇంటి పక్కోడు ఎదిగితే బలం అని ఆలోచించుతారు. అవు అదే మనకి వీళ్ళకి తేడా. మనం ఇందాక పెరుగు ప్యాకెట్ కోసం బయటకు పోయినప్పుడు, పెరుగు ప్యాకెట్ కోసం బయటకు పోయినప్పుడు మా ఇక్కడ మనకి ఇల్లు ఇప్పించిన ఆయన కొత్తగా ఇల్లు కొనుక్కున్నాడు. పిలిచి ఇల్లు చూపెడుతుండు. పక్క పోన వాళ్ళ అన్నయ్య, వాళ్ళ వదిన, వాళ్ళందరూ వాళ్ళు వాళ్ళ మొఖాలలో ఆనందం చూసిన నేను. సంతోషపడుతురు. ఇన్ని రోజులు కిరాయికి ఉన్నాడు అన్నట్టు. अच्छा किया, अच्छा कर लिया, बहुत अच्छा किया అని. కానీ మన దగ్గర అట్లా ఉండదు. మన దగ్గర ఎవడన్నా రాజకీయ నాయకుడు ఎదిగినా ఇంకో రాజకీయ నాయకునికి నచ్చది. హోంగార్డ్ పని చేస్తే కానిస్టేబుల్కి నచ్చది, కానిస్టేబుల్ మంచిగా పని చేస్తే హెడ్ కానిస్టేబుల్కి నచ్చది, హెడ్ కానిస్టేబుల్ మంచిగా పని చేస్తే ఏఎస్ఐకి నచ్చది, ఏఎస్ఐ మంచిగా పని చేస్తే ఎస్ఐకి నచ్చది, ఎస్ఐ మంచిగా పని చేస్తుంటే సిఐకి నచ్చది. అంటే ఇట్లా ఒకళ్ళ దాని మీద ఒకళ్ళకు సపోర్టింగ్ కంటే ఏడుపు ఎక్కువ ఉంటుంది. సపోర్ట్ ఉన్నదనుకో, వాడు మనకు ఇప్పుడు బలిసిండు, సరే మనోడు మన దోస్తు మంచి బలిసిండు అనుకో, ఏదో ఒక రోజు మనకు ఉపయోగపడతాడు కదా. ఉపయోగపడకుండా చెప్పుకోవడానికి అన్న ఉంటుంది, అరే నా దోస్తురా భయ్ అని. మనం అంత దూరం ఏడ ఆలోచిస్తాం? పక్కింటోనికే కొంచెం ఈ డెవలప్ అయిందంటే, అబ్బాయి అమ్మాయి మొన్ననే వచ్చిండు, ఇల్లు కొన్నాడు, కారు కొన్నాడు, పెళ్ళాం పోరాలతో టూర్లు పోతుండు. ఇది ఎక్కువ ఉంటుంది మన దగ్గర. ఢిల్లీలో అట్లా ఉండదు. ఢిల్లీలో ఏంటంటే ఒక మనిషి డెవలప్ అవుతుందంటే ఇంకో మనిషి సపోర్ట్ చేస్తాడు, ఇంకొంచెం కష్టపడి ఇంకా డెవలప్ అయ్యేటట్టు. మంచిగా సక్సెస్గా బ్రదర్ అంటారు ఈడ. బాగా హార్డ్ వర్క్ చేస్తుండవు, మా నాన్న నీ లెక్కనే చేస్తుండే, అట్లా చేస్తేనే ఇంత పెద్ద మేము, ఇంత పెద్ద ఢిల్లీలో ఇంత కాంపిటీషన్లో మేము ఇంత సక్సెస్ అయినామని చెప్పుకుంటారు గొప్పగా. మన దగ్గర అది ఉండదు. మన దగ్గర మన ఆడకట్లో ఎవడన్నా వార్డ్ మెంబర్ టికెట్ వచ్చిందంటేనే అన్ని రోజులు పార్టీలో పనిచేసిన వాళ్ళు అందరూ పోయి ఎమ్మెల్యే దగ్గర పోయి కూర్చుంటారు, ఆయనకు టికెట్ ఎందుకు ఇచ్చారు? మా క్లోజ్ ఫ్రెండ్కి అయింది అది. జగిత్యాల మా మిత్రుడు ఉంటాడు, మున్నూరు కాపు. వాళ్ళ క్యాస్ట్ వాళ్ళే, మళ్ళీ బయట వాళ్ళు కూడా కాదు. మంచి క్యాండిడేట్, తాగుడు బుక్కుడు తందన వాడు, సోకుల వాడు ఇవేమి ఉండయి. ఈ మిగతా బ్యాచ్ అంతా అదే. అయినా కానీ ఎమ్మెల్యే సాబ్ దగ్గరికి పోయి, "సార్, మీరు ఆయనకు టికెట్ ఇస్తే మేము పార్టీలోకి వెళ్ళిపోతామని" అల్టిమేటం పెట్టారు. ఇంకా టైం ఉంది కానీ చూద్దాం, మీరు పని చేసుకోర్రి, నేను ఎంక్వైరీ చేస్తా. వాడకట్ల మీరు ఎవరు మంచిగా ప్రజలకు ఉపయోగపడతారో, ఎవరు అందుబాటులో ఉంటారో, నేను ప్రజల బ్యాగ్ తెలుసుకొని అప్పుడు ఎవరికి టికెట్ ఇవ్వాలో నేను చెప్తా అని అంటే, లాస్ట్కి ఇక వీళ్ళు కూడా డిసైడ్ అయిపోయి, ఇక వీళ్ళు ఎట్లా టికెట్ మాకు రాదని, వీళ్ళకి ఇయ్యరని వీళ్ళ దాంట్లోనే ఇంకో క్యాండిడేట్ని తయారు చేసిర్రు. అయినా సారు ఎవడైతే మంచిగా కష్టపడి పని చేస్తాడో ఆనికే ఇస్తా అని వాళ్ళందరి ముఖం మీద చెప్పేసి. ఒకట్లా మన వాడకట్ల, మన ఇంటి పక్క పోన్నా కానీ, మన ఊర్లో కానీ మనం పైకి ఎదుగుతున్నామంటే మనల్ని దొక్కేసేటోళ్ళు ఉంటారు. నేను స్టార్టింగ్లో టీచర్స్ కాలనీలో ధరూర్, అంటే మా ఇల్లు ధర్మపూర్ రోడ్కు ఉంటుంది, మా నాన్న కష్టార్జితం అక్కడ ఉంటుంటిమి. ఇక నేను గణేష్ టెంపుల్ దగ్గర అపార్ట్మెంట్ ఉండే నాకు, అది అమ్ముకొని ధరూర్ టీచర్స్ కాలనీలో ఇల్లు కొనుక్కున్నా. కొనుక్కుంటే ధరూర్ టీచర్స్ కాలనీ ఇల్లు కొనుక్కుంటే ఏమైందంటే, ఇక మన బిజినెస్ ఇదేనే, కార్ల బిజినెస్. వచ్చిన కొత్తలో ఆడకట్టోళ్ళు ఒక నెల రోజులు, 2 నెలలు పర్లేదు రమేష్ అని మంచిగానే మాట్లాడి, ఇక ఎట్లా ఎట్లయితే మన బిజినెస్ పెరిగిందో అట్లా అట్లనే మనకు ఆడ శత్రువులు మోపాయి. అందులో మేము ఒక ఆఫీస్ రెంట్‌కి తీసుకున్నాం. బాగా రోజుల నుంచి ఖాళీ ఉంటుంది పాపం అది. మా బాబాయ్ జాగ ఇచ్చిండు. మా హౌస్ ఓనర్ సురేందర్ సేట్ అని ఆయన కూడా బండ్లు పెట్టుకో రమేష్ అన్నాడు. కానీ వాడకట్టోళ్ళకు నచ్చలే. ఈ ఏంది, ఈ కార్లు ఏంది, ఈ లొల్లేంది, అది ఇది అని గ్రూపులు తయారు చేసి మా ఎవరైతే నాకు ఇల్లు రెంట్కి ఇచ్చిండో ఆయనకే చెప్పారు, "నువ్వు రమేష్ నువ్వు ఇల్లు ఖాళీ చేపి" అని. ఆయనకి ఎట్లా చెప్పారు అనుకుంటారు? దావత్కు పిలిచి మంచిగా తాగిపిచ్చి, "నువ్వేం చేస్తావో తెలియదు, రమేష్ కట్టుకుండొద్దు, ఎక్కడెక్కడి నుంచి వస్తుర్రు, దొంగోడో దొరోడో తెలియదు, రేపు ఏదైనా అయితే ఎట్లా, నువ్వేం చేస్తావో తెలియదు, ఆయన ఇల్లు ఖాళీ చేపి, మేము అవసరమైతే మేము ఆ రూమ్ మేము రెంట్కి తీసుకుంటామని చెప్పారు.
చెప్తే పల్లె ముంగట ఉంది సార్, ప్రమాణపూర్తిగా చెప్తున్నా, నాకు మంచి జరిగింది. నేను మా నడుపు తమ్ముడు అప్పుడే అనుకున్నాం, మనకంటూ సొంతం జాగా ఉండాలి, ఏదైనా పర్లేదు, 5 లక్షల గుంట అయినా పర్లేదు, 10 గుంటలు కొనుక్కుందాం, వెతుకురా అని చెప్పిన. అరెకరం ల్యాండ్ కొన్నాం పొలాలలో, కొని 50 లక్షలు ఖర్చు పెట్టి షెడ్ వేసినాం. ఇప్పుడు అది పెద్ద ఫేమస్ అయిపోయింది. అంటే మనకు తెలియకుండానే మనం ఏడ్చేటోళ్ళు కాబట్టి మనకు మంచి జరుగుతుంది. మాకు అదే జరిగింది. ఇప్పుడు వాళ్ళందరూ మళ్ళా, "ఏ రమేష్ మంచోడు", ఇట్లాంటి వాళ్ళు ఉంటారు మన దగ్గర. నార్త్లో నాకు ఏదైనా ప్రాబ్లం వచ్చిందంటే ఉరికొచ్చి హెల్ప్ చేసేటోళ్ళు ఉన్నారు ఇక్కడ. వాళ్ళకు మనకేం బ్లడ్ రిలేషన్ లేదు, మన ఊరు కాదు, మన కథ కాదు. ఇక్కడ నుంచి నాగ్పూర్ దాకా అట్లా రిలేషన్ పెట్టుకున్నా నేను. 50 కిలోమీటర్కి ఒక దోస్తు ఉన్నాడు. ఒక్క ఫోన్ కొడితే ఎక్కడ తోవలు ఇబ్బంది అయినా ఉరికొస్తారు. మొన్న మధ్యప్రదేశ్లో మా బండి టోల్ గేట్ దగ్గర ఆగినప్పుడు లారోడు వెనకకు తీసుకుంటే డ్యామేజ్ అయితే లారోలు మావాడు ఒక్కడైపోయిండు, వాళ్ళు బాగా మంది ఉన్నారు. మా వాని మీద ఉరికి ఉరికి వస్తే 40 కిలోమీటర్ దూరంలో ఉంటుంది టోల్ గేట్. మా దోస్తు ఫోన్ చేస్తే అక్కడ లోకల్ నలుగురు పోరగాళ్ళని వేసుకొని పోయి లారోని మీద ఎక్కి తుక్కు తుక్కు లారోని బెదిరించి పైసలు వసూలు చేసి అది పెట్టుకున్నా నేను. డబ్బా అంటారా, మీ అందరి దయ, యూట్యూబ్ నుంచి నెలకి ఇంత జీతం వస్తుంది, మార్కెట్లో అందరికి తెలిసినాం, కార్లు అమ్ముతున్నాం, దాని మీద ఇంత కమిషన్ వస్తుంది, చాలు జిందగీలో రూపాయి బాకీ లేము వాళ్ళకు, నడుతుంది. ఇక్కడికి అక్కడికి అదే తేడా. వాళ్ళ తమ్ముడు ఇల్లు కొంటే అన్న, వదినే, అమ్మ, నాన్న వాళ్ళ సంతోషం చూస్తే మంచిగా అనిపించింది. అందుకే ఈ వీడియో చేసిన. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.